అందరికీ నమస్కారం. Welcome to SRK news. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామంలో మహాశివరాత్రి రోజున అనుకోని విషాదం చోటు చేసుకుంది. 12 మంది గోదావరిలో స్నానం చేస్తుండగా 5గురు యువకులు మునిగి ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలానికి వెళ్లి బాధిత కుటుంబాలను పరామర్శించిన కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు బాధిత బంధువుల బాధను విని ప్రభుత్వం తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ ఘటనను గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎమ్మెల్యే ఫోన్ ద్వారా తెలియజేశారు. వెంటనే సహాయక చర్యలు ముమ్మరంగా చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం బాధిత కుటుంబాలకు అండగా నిలుస్తుందని, వారికి న్యాయం జరిగేలా అన్ని విధాలుగా కృషి చేస్తామని అని అన్నారు.
పుంజ స్నానాలు చేసి వెళదారని చెప్పి చదువుకునేటువంటి పిల్లలు అంతా ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతున్న పిల్లలు, తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామానికి చెందినటువంటి పిల్లలు ఇక్కడికి స్నానానికి దిగినట్టుగా తెలిసింది. వాస్తవంగా ఇక్కడ శివరాత్రి రోజున ఏర్పాటు చేసినటువంటి
బాగానే మాట్లాడుకో.
స్నానాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవవుతున్నాయో అవి అక్కడ కూడా సంబంధిత అధికారులు కానీ పోలీసులు కానీ అందరూ కూడా అక్కడ ఉన్నారు. కానీ ఈ ప్లేస్లో స్నానానికి అనుమతించలేదు. కానీ పిల్లలు లోకల్గా ఉన్నటువంటి పిల్లలు గోదావరి గట్టునే కదా పెద్ద ఇబ్బంది ఉండదు అనుకున్నారు, ఏమనుకున్నారు పాపం తెలియదు. దాదాపుగా 12 మంది పిల్లలు స్నానానికి దిగడం జరిగింది. దాంతో ఒక 7 పిల్లలు బయటకు రాగలిగారు. ఒక 5 పిల్లలు ఆ ఊబిలో ఇసుక గోదావరికి సంబంధించినటువంటి లోతు ఎంత ఉందో తెలియక స్నానానికి వెళ్ళిన పిల్లలంతా కూడా ఈరోజు వాళ్ళంతా కూడా ముచ్చుబాటు పడడం చాలా బాధాకరమైనటువంటి సంఘటన.
పైకి లేపన్నా కొద్దిగా.
ఇది ఎవరూ కూడా ఆ పిల్లల యొక్క లేనటువంటి లోటు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ బంధువులకు కానీ గ్రామానికి కానీ ఎవరు కూడా తీర్చలేనటువంటి బాధ. ఖచ్చితంగా ప్రభుత్వం వారి కుటుంబాలని వారిని ఏ విధంగా ఆదుకోవాలో ఇప్పటికే ఆల్రెడీ నేను ముఖ్యమంత్రి గారికి సంబంధిత అందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చాం. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, సంబంధిత పోలీసులు, ఇతర యంత్రాంగం, హాస్పిటల్కి సంబంధించిన అందరూ కూడా వచ్చారు. అంబులెన్స్ కానీ 110 రప్పించాం. బాడీలను కూడా వెలికి తీస్తున్న పరిస్థితి కొన్ని దొరికి ఇంకా కొన్ని దొరకవలసి ఉంది. బాడీలను కూడా వెలికి తీస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇటు రాజమండ్రి నుంచి ఎన్డీఆర్ఎఫ్, అటు విజయవాడ నుంచి కూడా మరొక బృందాన్ని కూడా చెప్పాం. వారు కూడా వస్తూ ఉన్నారు బయలుదేరి. రాజమండ్రి నుంచి వచ్చిన బృందం గాలిస్తే ఇప్పటికి ఒక 3 బాడీలు ట్రేస్ అవుట్ ఉంది, ఇంకో 2 బాడీలు ట్రేస్ అవుట్ అవ్వాల్సి ఉంది. దాన్ని కూడా ఇతర సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా తీసుకొచ్చి ఫైర్ కానీ అన్నీ కూడా పెట్టి ఇక్కడ దగ్గరుండి స్వయంగానే కూడా బాడీలు వెతికి తీసేటువంటి కార్యక్రమంలో సంబంధిత అధికారులు, పోలీసులు కానీ, రెవెన్యూ కానీ, సంబంధించిన ఆల్ డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ అందరూ కూడా ఉన్నారు. ఖచ్చితంగా ఆ కుటుంబ ఆ బాడీలు కూడా తీసే వరకు కూడా ఉండి ఖచ్చితంగా వాటిని వారి తల్లిదండ్రులకి పోస్ట్ మార్టం చేసిన అప్పగించి ప్రభుత్వం వారిని ఏ విధంగా కుటుంబాలను ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకునే బాధ్యత ఎన్డీఏ కుటుంబం తీసుకుంటాం. స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ, కలెక్టర్ గారు కానీ, అటు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వారి కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకునేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఇటువంటి సంఘటనలు జరగడం ఒక దురదృష్టకరం. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క సంతాపాన్ని సందర్భంగా తెలియజేస్తూ వారు మనోధైర్యంతో ఉండాలని చెప్పని కూడా వారిని కోరుకుంటూ ప్రభుత్వం అన్ని రకాల కూడా ఆదుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.